హాయ్ అండి, మీ స్మార్ట్ Varshini Vlogs. ఈరోజు మసాలా గుత్తి దొండకాయ ప్రిపేర్ చేసుకుందాం. ఇలా దొండకాయలను నాలుగు వైపులా ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ డీప్ ఫ్రై చేసుకొని మరిగిన ఆయిల్లో ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న దొండకాయలను వేసుకోవాలి. ఇలా దొండకాయలు మొత్తం వేసుకున్న తర్వాత వీటిని హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల త్వరగా దొండకాయలు వేగుతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దొండకాయలను వేయించుకొని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. మొత్తం దొండకాయలను వేరే ప్లేట్లో తీసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని 4 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక టమాటా, చిన్న అల్లం ముక్క కూడా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ను కూడా ఇందులో వేసుకోవాలి. ఒక 4 వెల్లుల్లి రెబ్బలను కూడా ఇందులో వేసుకుందాం. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. వీటిని మసాలా పట్టుకోవాలి. తర్వాత ఇందాక డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ మొత్తం వంపేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ ఉంచుకొని 2 రెబ్బల కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ముందుగా గ్రేవీ చేసుకున్న మసాలాని ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. మసాలా పచ్చివాసన పోయే వరకు ఉడికించాలి. మీకు కావలిస్తే ఇందులో చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే చింతపండు రసాన్ని వేయట్లేదు, మీకు నచ్చినట్లయితే మీరు వేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న దొండకాయలను ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని నెమ్మదిగా అటు ఇటు కలిపి మీడియం ఫ్లేమ్లో కాసేపు ఉడికించాలి. కాస్త కొత్తిమీర కూడా వేసుకొని కాసేపు ఉడికించుకుందాం.
ఇప్పుడు దొండకాయ కర్రీ మొత్తం ఉడికింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని వేరే ప్లేట్ తీసుకొని దొండకాయ మసాలా కర్రీని ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఈ దొండకాయ మసాలా కర్రీ వేడివేడి అన్నంలోకి, చపాతీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సరే ఫ్రెండ్స్, నా వీడియోస్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.